మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం పూర్తయి వంద రోజులు కావచ్చింది. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈరోజు ఈ వంద రోజుల్లో మనం చేసిన కార్యక్రమాల్ని ఒక్కసారి మనం స్మరించుకోవాలని, ఒక్కసారి మనం ప్రజలకి తెలియజేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మనం అధికారంలోకి వచ్చి రాగానే పెన్షన్లు పెన్షన్లు మనం ఏదైతే ఎన్నికల నాటికి హామీ ఇచ్చామో నాలుగు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా వృద్ధులకు ఆరు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు మనం ప్రతి నియోజకవర్గంలోని అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు తీసుకుని వచ్చాం. అదేవిధంగా బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం యాభై శాతం రాయితీని, అదేవిధంగా సంచార జాతులకు అరవై శాతం రాయితీని, అదేవిధంగా షెడ్ల నిర్మాణానికి తొంభై శాతం రాయితీని అన్నీ కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం పైలట్ ప్రాజెక్ట్గా అమరావతిలోని మంగళగిరిలో స్కిల్ సెన్సస్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అమరావతి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలని ప్రతి సంవత్సరం కూడా తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి కృషి అని మరొక్కసారి మనందరం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన వచ్చి రాగానే గత గత నెల మనకి సెప్టెంబర్లో ఆయన ప్రతి గ్రామంలోని సభ నిర్వహించాలి, సభల ద్వారా గ్రామ గ్రామ గ్రామాన ప్రజల సమస్యలు తెలుసుకోవాలని చెప్పి గ్రామ సభలు నిర్వహించారు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా మీరందరూ కూడా ఆశీర్వదించి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా గత వంద రోజులుగా ప్రక్షాళన చేయడం జరిగింది మంత్రి సుభాష్ గారు. మొట్టమొదట హాస్పిటల్ కానివ్వండి, లేదంటే మున్సిపాలిటీ కానివ్వండి, ఒక దేవస్థానం కానివ్వండి, ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి ప్రక్షాళన చేశారు. అదేవిధంగా ఈరోజు మంచి బృహత్తరమైన కార్యక్రమం ఈరోజు ఒక రోడ్డు నిర్మాణానికి మూడు ముప్పై లక్షల రూపాయలతో మన నాలుగో వార్డులో రోడ్డు నిర్మాణం అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మొదలుపెట్టారు మంత్రి సుభాష్ గారు. ఈ వంద రోజుల్లో ఇన్ని కార్యక్రమాలు చేయగలిగామంటే మనకి రానున్న ఐదేళ్లలో మరిన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని నమ్ముతున్నాను. మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.